BRS అధినేత కేసీఆర్, ఖైరతాబాద్ mla danam nagender వీరిరువురు విమర్శలు చేసుకుంటున్నారు. నిన్న ktr danam nagender మీద చేసిన వ్యాఖ్యలకు దానం తనదైన రీతిలో సమాధానం చెప్పారు. కేసీఆర్ గొప్ప నాయకుడని, కానీ పక్కనున్న వాళ్లే ఆయనను భ్రష్టు పట్టించారని దానం అన్నారు. కాంగ్రెస్ తరఫున సికింద్రాబాద్ ఎంపీగా గెలిచి పార్లమెంట్కి వెళ్తానని ధీమాను వ్యక్తం చేశారు. తన ఎమ్మెల్యే అభ్యర్థిత్వంపై ktr కోర్టుకు వెళితే తాను కూడా కోర్టులోనే సమాధానం చెప్తానని అన్నారు. గతంలో ఇతర పార్టీల ఎమ్మెల్యేలను కేసీఆర్ లాక్కున్నారని, వారు చేసింది కరెక్ట్ అయితే ఇప్పుడు తాను కాంగ్రెస్లో చేరడం కూడా కరెక్టేనని దానం అన్నారు. 3 నెలల్లో సీఎం రేవంత్ రెడ్డి 3,500 కోట్ల రూపాయలు సంపాదించారని బీఆర్ఎస్ నేతలు అంటున్నారని, అదే నిజమైతే 10 ఏళ్ల పాలనలో వాళ్ళు ఎంత సంపాదించి ఉంటారని ప్రశ్నించారు.
అభ్యర్థిగా danam nagender ను కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రకటించడంతోనే స్పీకర్ గారు వెంటనే నిర్ణయం తీసుకోవాలి, అనర్హుడుగా ప్రకటించాలని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా నేను డిమాండ్ చేస్తున్నా. తప్పకుండా స్పీకర్ గారి కింద రాజకీయ ఒత్తిళ్లకు లోబడి ముఖ్యమంత్రి ఇంకొకరు చెప్తే ఆ ఒత్తిడి కనుక స్పీకర్ గారు లోనైతే వదిలిపెట్టము, సుప్రీంకోర్టు దాకానన్నా పోతాం, కానీ నాగేందర్ను అనర్హుడిని చేసేదాకా ఇడిచిపెట్టమనే మాట కూడా తప్పకుండా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అందుకే మా సోదరులు ఖైరతాబాద్లో ఉండే నాయకులు, కార్యకర్తలకు ఉన్న విజ్ఞప్తి, ఇక్కడ ఉప ఎన్నిక రాబోతా ఉన్నది, 3-4 నెలలనే ఉప ఎన్నిక వస్తున్నది, దానికి కూడా తయారు కావాలి. తప్పకుండా ఈ ద్రోహం చేసిన నాయకులకు బుద్ధి చెప్పాలని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా.
బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, ఖైరతాబాద్ mla danam nagender ఇరువురు విమర్శలు చేసుకుంటున్నారు. నిన్న ktr danam nagender మీద చేసిన వ్యాఖ్యలకు దానం తనదైన రీతిలో సమాధానం చెప్పారు. కేసీఆర్ గొప్ప నాయకుడని, కానీ పక్కనున్న వాళ్లు ఆయనను భ్రష్టు పట్టించారని దానం అన్నారు. కాంగ్రెస్ తరపున సికింద్రాబాద్ ఎంపీగా గెలిచి పార్లమెంట్కు వెళ్తానని ధీమాను వ్యక్తం చేశారు. తన ఎమ్మెల్యే అభ్యర్థిత్వంపై ktr కోర్టుకు వెళితే తాను కూడా కోర్టులోనే సమాధానం చెప్తానని అన్నారు. గతంలో ఇతర పార్టీల ఎమ్మెల్యేలను కేసీఆర్ లాక్కున్నారని, వారు చేసింది కరెక్ట్ అయితే ఇప్పుడు తాను కాంగ్రెస్లో చేరడం కూడా కరెక్టేనని దానం అంటున్నారు. 3 నెలల్లో సీఎం రేవంత్ రెడ్డి 3,500 కోట్ల రూపాయలు సంపాదించారని బీఆర్ఎస్ నేతలు అంటున్నారని, అదే నిజమైతే 10 ఏళ్ల పాలనలో వాళ్ళు ఎంత సంపాదించి ఉంటారని ప్రశ్నించారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, ఖైరతాబాద్ mla danam nagender వీరిరువురు విమర్శలు చేసుకుంటున్నారు. నిన్న ktr danam nagender మీద చేసిన వ్యాఖ్యలకు దానం తనదైన రీతిలో సమాధానం చెప్పారు. కేసీఆర్ గొప్ప నాయకుడని, కానీ పక్కనున్న వాళ్లే ఆయనను భ్రష్టు పట్టించారని దానం అన్నారు. కాంగ్రెస్ తరపున సికింద్రాబాద్ ఎంపీగా గెలిచి పార్లమెంట్కు వెళ్తానని ధీమాను వ్యక్తం చేశారు. తన ఎమ్మెల్యే అభ్యర్థిత్వంపై ktr కోర్టుకు వెళితే తాను కూడా కోర్టులోనే సమాధానం చెప్తానని అన్నారు. గతంలో ఇతర పార్టీల ఎమ్మెల్యేలను కేసీఆర్ లాక్కున్నారని, వారు చేసింది కరెక్ట్ అయితే ఇప్పుడు తాను కాంగ్రెస్లో చేరడం కూడా కరెక్టేనని దానం అన్నారు. 3 నెలల్లో సీఎం రేవంత్ రెడ్డి 3,500 కోట్ల రూపాయలు సంపాదించారని బీఆర్ఎస్ నేతలు అంటున్నారని, అదే నిజమైతే 10 ఏళ్ల పాలనలో వాళ్ళు ఎంత సంపాదించి ఉంటారని ప్రశ్నించారు. మరి ఇదే ఇష్యూకి సంబంధించి మరింత సమాచారాన్ని మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అడిగి తెలుసుకుందాం. శ్రీకాంత్, మరి దానం వర్సెస్ ktr ఒకరిపై ఒకరు విమర్శనాస్త్రాలు సంధించుకుంటూ ఉన్నారు. అయితే కోర్టు వరకైనా వెళ్తాను, దానం ఖచ్చితంగా పార్టీ మారారు కాబట్టి ఆయన ఈ పదవికి, ఎమ్మెల్యే పదవికి అర్హుడు కాదంటూ ktr చాలా గట్టిగా చెప్తున్నారు. అంతే రీతిలో అదే విధంగా కౌంట్ ఇస్తున్నారు దానం కూడా అటువైపు నుంచి. వీళ్ళిద్దరి మధ్య ఎలా నడుస్తోంది వాగ్వాదం? శ్రీకాంత్.
Yes Archana, good evening. అంటే ఒక్క దానం విషయంలోనే కాదు, టిఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతున్నటువంటి పరిస్థితుల్లో పార్టీని వీడి అటు అయితే కాంగ్రెస్ పార్టీ BRS Bharatiya Janata party, ఈ రెండు పార్టీలోకి వెళ్తున్నటువంటి ప్రతి నాయకుల్ని కూడా విమర్శిస్తూనే ఉన్నారు. మొన్న Nizamabad Chevella MP Ranjith Reddy party మారుతున్నటువంటి క్రమంలో కూడా అవకాశవాద రాజకీయాల కోసం పోతున్నారన్నారు. సో ప్రజల్ని మోసం చేస్తున్నారన్నారు. అప్పుడు ఆరూరి రమేష్ మాజీ ఎమ్మెల్యే ఆయన పోతున్నప్పుడు కూడా అట్లానే అన్నారు. సో ఇట్లా చాలా మంది సిట్టింగ్ ఎంపీ, మొన్న పసునూరు దయాకర్ వరంగల్ ఎంపీ పార్టీ మారినటువంటి క్రమంలో కానీ, అటు పెద్దపల్లి ఎంపీ విషయంలో కానీ, ఇట్లా అన్ని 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 విషయాల్లో కూడా ఇట్లానే నడుస్తున్నటువంటి క్రమం ప్రతి ఒక్కరు విమర్శలు చేస్తున్నారు. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఒకసారి మనం 2014లో తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి క్రమంలో, ఆ తర్వాత కేసీఆర్ ప్రభుత్వం నడుస్తున్నటువంటి ఆ టైంలో కాంగ్రెస్ పార్టీలో అసలు కనీసం సిఎల్పి నాయకుడిని ఒక్కరిని కూడా లేకుండా మొత్తం ఎల్పీ మొత్తాన్ని కూడా టీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్నారు. ఆ రోజు కేసీఆర్ అసలు ప్రతిపక్షమే లేకుండా చేసుకున్నారు. ఆ రోజు కూడా 12 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకున్నారు. ఒకవేళ అదే పద్ధతి కనుక ఆ రోజు ప్రతిపక్షాలు గట్టిగా ఉండి కొంచెం స్ట్రాంగ్ గా ఉండి కొట్లాడితే కనుక చాలా మంది ఎమ్మెల్యేలు ఆ రోజు సుప్రీంకోర్టు మెట్లెక్కాల్సిందే, అట్ the same time అనర్హత వేటు వేయాల్సిందే స్పీకర్ కి. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, గతంలో కేసీఆర్ చేసినటువంటి స్ట్రాటజీ ఏదైతే ఉందో సేమ్ ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కూడా అది కనిపిస్తోంది. సో గతంలో స్పీకర్ కి ఎంతమంది అంటే వాళ్ళు పిటిషన్ ఇచ్చినా, ఎంతమంది స్పీకర్ కు లేఖ రాసినా కానీ వేటు వేయలేదు. సో ఈసారి కూడా అదే ధైర్యంతో వెళ్తున్నారు. నిజానికైతే ఒక పార్టీ మీద గెలిచి మరొక పార్టీలోకి వెళ్తే అదే పదవిలో కొనసాగిస్తే ఖచ్చితంగా వాళ్ళపైన వేటు వేయాలి. స్పీకర్ ప్రోటోకాల్ ప్రకారం ఉన్నటువంటి రాజ్యాంగ ప్రకారం ఖచ్చితంగా వేటు వేయాల్సినటువంటి, యాజ్ పర్ రూల్ వేటు వేయాల్సినటువంటి అవసరం ఉంటా ఉంటుంది. బట్ ఇక్కడ గతంలో ఎట్లాగూ జరగలేదు కాబట్టి ఈసారి కూడా జరగదు. స్పీకర్ కూడా కాంగ్రెస్ పార్టీ వ్యక్తి, at the same time already ముఖ్యమంత్రి కేసీఆర్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గేట్లు ఎత్తినా ఒక గేట్ ఎత్తినా ఇంకా మిగతా కూడా ఎత్తుతాం, 100 రోజులు పాలన మీద కాన్సన్ట్రేట్ చేసినాం, ఇక నుంచి పార్టీ మీద రాజకీయాల మీద కాన్సన్ట్రేట్ చేస్తామని చెప్పేసి ఇప్పటికే చెప్పడం జరిగింది. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో ఇప్పటికే చాలా మంది ఇంకా కూడా క్యూ కడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో దీంట్లో భాగంగా KTR వర్సెస్ danam nagender మధ్య మాటల తూటాలు పేలుతున్నాయని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. కేటీఆర్ అంటే ఒక అవకాశవాద రాజకీయాలు చేస్తున్నారు, danam nagender పైన సుప్రీంకోర్టు వెళ్ళాలి అంటే మరి గతంలో వీళ్ళపైన 12 మంది ఎవరు లాక్కున్నప్పుడు వాళ్ళు కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళలేదు కదా, వాళ్ళు చేస్తే ఒక న్యాయం, మేము చేస్తే ఒక న్యాయమా అన్నట్టు ఇప్పుడు danam nagender మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. సో ఇట్లా
ఓకే, దీంతో పాటు శ్రీకాంత్, మరి ఇంకొక వైపు చూసుకుంటే ఈ 3 నెలల కాలంలో సేమ్ రేవంత్ రెడ్డి 3,500 కోట్ల రూపాయలు సంపాదించారంటూ ఇంకొక వ్యాఖ్యానం కూడా కేటీఆర్ చేయడం జరిగింది. అయితే అదే నిజమైతే 10 ఏళ్లలో మీరెంత సంపాదించారంటూ దానం తిరిగి కౌంటర్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి అంటే దేన్ని బేస్ చేసుకుని కేటీఆర్ ఇలా మాట్లాడుంటారు అనుకోవచ్చు శ్రీకాంత్?
ఖచ్చితంగా అనిపిస్తుంది. మీరు 100 రోజుల్లో అన్ని గ్యారంటీలు అమలు చేయలేదు, ఫెయిల్ అయ్యారని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ ఇటు కాంగ్రెస్ పార్టీని ఆరోపిస్తుంటే 10 ఏళ్లు తెలంగాణను 100 ఏళ్ల వెనక్కి తీసుకెళ్లారు, లక్షల కోట్ల అప్పులు చేసి తెలంగాణ ప్రజల నెత్తిన అప్పులు పెట్టడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో దరిదాపు 10,000 కోట్ల రూపాయల కరెంటు బిల్లే కట్టాల్సినటువంటి పరిస్థితి వస్తే ఇంకో 15,000 కోట్ల రూపాయలు మెయింటెనెన్స్ కి అవుతుంది. మొత్తం 25,000 కోట్ల రూపాయలు ప్రతిసారి బడ్జెట్ లో ప్రవేశపెట్టాల్సినటువంటి అవసరం ఉంటున్నట్టు కూడా ఇట్లా ఒకరిని మించి ఒకరు మాటల తూటాలు వెళ్తున్నాయి. బట్ ఏదేమైనా కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఇట్లాంటి ఆరోపణలు చేస్తూనే ఉంది. The same time అంటే ఒక సామెత ఉంటుంది అర్చన, నీవు నేర్పిన విద్య నీరజాక్ష అని రఘునందన్ రావు చెప్తుంటారు.
Yes
సో ఇప్పుడు బహుశా అదే వీళ్ళకు వర్కౌట్ అవుతుందా? గతంలో కేసీఆర్ చేసినటువంటి స్ట్రాటజీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ చేస్తుందా? సో ఏదేమైనా కానీ పార్టీ మారి ఒక పార్టీ నుంచి ఒక పార్టీ టికెట్ పైన గెలిచి ఇంకో పార్టీలోకి వెళ్ళడం అది వాస్తవానికి అది తీవ్రంగా పరిగణించాల్సిన అవసరం అయినప్పటికీ గతంలో జరిగింది కాబట్టి ఈసారి కూడా జరగడంలో తప్పే ఉంది అంటూ కూడా ఒకరినొకరు మాటలు విమర్శించుకుంటూ వీళ్ళు పార్టీలు మారుతున్నారు. ఒక ధైర్యంతోనే మారుతున్నారు. రేవంత్ రెడ్డి ఇస్తున్నటువంటి భరోసాతోనే మారుతున్నట్టుగా కనిపిస్తోంది. సో దీంట్లో ఇక ఆస్తుల గురించి కూడా మాట్లాడుకుంటే గతంలో ఆస్తులు కాపాడుకోవడానికి పార్టీ మారితే ఎన్ని ఆస్తులు కూడా పెట్టారు ఇన్నేళ్ల కాలంలో అంటూ కూడా ఇట్లా ఒకదానికి మించి ఒకదాని మాటలు వస్తూనే ఉంటాయి. ఈ రోజు danam nagender కావచ్చు, రేపు ఇంకొక వ్యక్తి ఎవరైనా కావచ్చు. సో ఎన్నికల వరకు ఎంతమంది పార్టీలు మారుతారు, ఎంతమందిని కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది, ఇవన్నీ కూడా వెయిట్ చేయాల్సినటువంటి అంటే చూడాల్సినటువంటి అవసరమే అర్చన.
right Srikanth, thank you very much.